కేరళలోని వయనాడ్లో కొండచరియలు విరిగిపడిన మండక్కై, చూరల్ మలా ప్రాంతాల్లో ఆరో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. NDRF, SDRF, సైన్యం, పోలీసులు, వాలంటీర్లు సహా 1300కు పైగా సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించేందుకు గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్, డాగ్ స్క్వాడ్లను వినియోగిస్తున్నారు. కొండచరియల ఘటనలో ఇప్పటి వరకు 334 మంది ప్రాణాలు కోల్పోయారు. సహాయక చర్యలు కొనసాగుతున్న ప్రాంతాల్లో కేంద్ర మంత్రి సురేష్ గోపి పర్యటించారు.
కేరళలోని వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. NDRF, SDRF, సైన్యం, పోలీసులు, వాలంటీర్లు సహా 1300 మందికి పైగా సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యారు. మరిన్ని ఆధునిక పరికరాలతో మరింత మంది సిబ్బంది సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. శనివారం కొన్ని చోట్ల సహాయక చర్యల్లో పాల్గొన్న వాలంటీర్లు చిక్కుకుపోవడంతో అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇంకా చాలా వరకు ప్రజలు శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని భావిస్తున్నట్లు వయనాడ్ జిల్లా కలెక్టర్ మేఘశ్రీ తెలిపారు. మట్టి శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించేందుకు గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్, డాగ్ స్క్వాడ్లను ఉపయోగిస్తున్నట్టు చెప్పారు. ఎక్కువగా మృతదేహాలు ఎక్కడ దొరికే అవకాశం ఉందో అక్కడే సహాయ బృందాలను మోహరించినట్లు కేరళ పర్యాటక శాఖ మంత్రి మహమ్మద్ రియాజ్ చెప్పారు. చలియర్ నది 40 కిలోమీటర్ల తీర ప్రాంతంలో గాలింపు కొనసాగుతోందని వివరించారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో కేంద్ర మంత్రి, బీజేపీ ఎంపీ సురేష్ గోపి పర్యటించారు. అధికారులను అడిగి సహాయ చర్యలు జరుగుతున్న తీరును తెలుసుకున్నారు. ఇంకా 200 మందికి పైగా ప్రజలు శిథిలాల కింద చిక్కుకుపోయారని వస్తోన్న వార్తలపై స్పందించిన ఆయన ఖచ్చితంగా ఇప్పుడే ఆ సంఖ్యను చెప్పలేమని పేర్కొన్నారు. వయనాడ్ విలయాన్ని జాతీయ విపత్తుగా పరిగణించాలన్న డిమాండ్లకు సంబంధించి చట్టపరమైన అంశాలను కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోందని సురేష్ గోపి తెలిపారు. కేరళ ప్రభుత్వం నష్టానికి సంబంధించి వివరాలను పంపిస్తే సాయంపై కేంద్రం స్పందిస్తుందని చెప్పారు.
The army personnel who led the team leading me to the site, to the maximum proximity, he is of the opinion that if there are methods to scan and let us know, then we will go on the hunt. So means they are not done. Rehabilitation of the mines is the first, should be the first priority. That is what I am going to push now. You cannot close in on the numbers because you know how domestic tourism happens. In each room, police will get a record of 4 persons in a room. But there will be invariably 10 plus people in one room. So how do you get the numbers? One resort was fully taken away.
వయనాడ్ విలయంలో బాధితుల సహాయార్థం వస్తున్న విరాళాల విషయంలో పారదర్శకత కోసం కేరళ ప్రభుత్వం రిడ్రెసల్ సెల్ను ఏర్పాటు చేసింది. ఇచ్చిన విరాళాల వినియోగంపై సమాచారం అందించేందుకు ఈ సెల్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపింది. కేరళ ఆర్థిక శాఖ పరిధిలో తాత్కాలిక ప్రాతిపదికన ఈ సెల్ పనిచేస్తుందని ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొంది. ముఖ్యమంత్రి విపత్తు సహాయ నిధికొస్తోన్న సాయంపై విమర్శల నేపథ్యంలో కేరళ సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది.